سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది ముస్లిం సహోదరులలో ఉన్నటువంటి ఒక అనుమానం ఏమిటంటే, ఆట్లమ్మ రావడము అంటే అమ్మోరు వచ్చిందని, లేకపోతే మా వైపు పొంగు చూపింది అని అంటూ ఉంటారు. అసలు ఈ ఆట్లమ్మ అనేది ఏమిటి, ఈ పొంగు చూపడం అనేది ఏమిటి, ఈ అమ్మోరు పూసింది అంటే ఏమిటి అసలు అంటే, ఇది కేవలం ఒక క్రిమి కీటకం ద్వారా వచ్చేటువంటి ఒక వైరస్ మాత్రమే. మరి దీనికి సంబంధించి ఏం చేయాలండి అంటే, మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏమిటంటే ఒక మంచి స్కిన్ డాక్టర్ తోటి సలహా తీసుకోవాలి ఇది వచ్చిన వెంటనే. అంతేకాని ఆట్లమ్మ వచ్చింది ఇంకా పిల్లోడిని ఏమిటి మనం ఎక్కడికి పంపకూడదు, పొలిమేర దాటితే పిల్లోడు నాశనం అయిపోతాడు, అమ్మోరమ్మ తల్లి బలి తీసేసుకుంటుంది, లేకపోతే నోట్లు వేసుకొని నమిలేస్తుంది ఏంటి, ఇలాంటి మాటలు చెప్పడం కంటే మనం ఏం చేయాలంటే ఆ పిల్లలకి ట్రీట్మెంట్ చేయించడానికి మొట్టమొదట మంచి స్కిన్ డాక్టర్ తోటి సంప్రదించాలి. చర్మ వ్యాధుల డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళతోటి. తర్వాత రెండవ పని మనం ఏం చేయాలంటే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక వైరస్. డాక్టర్ పివి రామారావు గారు అని చెప్పి, డాక్టర్ పివి రామారావు గారు ఆంధ్రప్రదేశ్ హాస్పిటల్ విజయవాడ అయింది. ఆయన ఏం చెప్పారంటే, ఈ యొక్క చికెన్ పాక్స్ అంటే ఈ యొక్క పొంగు చూపడం అనేది వ్యాధి వచ్చిన వాళ్ళు ఒక 5 days 10 days దగ్గర దగ్గర ఉంటుంది కొద్దిమందికి 7 days అలా ఉంటుంది. కానీ మినిమం ఒక 5 days వరకు వాళ్ళ దుప్పటి మనం వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, అలాగే పిల్లలు ఒకరికొకరు చేతులు కలుపుకోవడం, లేకపోతే వాళ్ళు తిన్నటువంటి కంచంలో వీళ్ళు అన్నం తినడం, ఇలాంటివి చేయడం వల్ల అది వైరస్ కనుక, అది క్రిమికీటకం కనుక అది వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మన పిల్లలకి మనం ఏం చేయాలంటే, ఒకటి మంచి డాక్టర్తో సంప్రదించాలి. రెండోది మనం ఏం చేయాలంటే మన పిల్లల్ని జాగ్రత్తగా ఎవరిని ముట్టుకోనివ్వకుండా, అంటే ఎందుకోసం మనం బాధపడుతున్నాం కదా, ఆ బాధ వేరే వాళ్ళకి పడకూడదని చెప్పి మన పిల్లల్ని మనం కాస్త జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవాలి. అంతే తప్ప మనం ఏమంటారు, ఆట్లమ్మ వచ్చింది, లేకపోతే అమ్మోరమ్మ వచ్చింది, కళ్ళు తాగించాలి ఏంటి, లేకపోతే బీరు తాగించాలి, లేకపోతే ఏదన్నా తాగించాలి, మా సైడ్ అంటారన్నమాట, కళ్ళు తాగించాలి అని చెప్పి అంటారు. అరే ఇస్లాంలో కళ్ళు తాగడం అనేది హరాం, అది నిషిద్ధం, అది కళ్ళు తాగడం అనేది. కొద్దిమంది వ్యాపకులతో చితకొట్టేస్తుంటారు, వెళ్ళిపో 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 అని చెప్పి, లేకపోతే అలా కొడతా ఉంటే అమ్మోరమ్మ తల్లికి ఆనందం వస్తుందని చెప్పి. అమ్మోరమ్మ తల్లి కాదు, ఆటలమ్మ తల్లి కాదు, ఇది డాక్టర్లు అందరూ కూడా చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఇది ఒక వైరస్, ఇది ఒక క్రిమికీటకం, ఇది Islam కూడా ఇదే చెప్తుంది.
Islam కూడా ఇదే చెప్తుంది అన్నమాట. దానికోసం ఏమిటంటే ఏదైతే వ్యాధులు వస్తాయో హదీసులు అల్లాహ్కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, అల్లాహ్ తబారక తఆలా ప్రపంచంలో ఎన్ని వ్యాధులైతే పుట్టించాడో వాటికి ప్రతిదానికి మందు కూడా సృష్టించాడు, మందు కూడా పుట్టిస్తాడు అన్నారు. దానికోసం ఏంటంటే ఈ ఆట్లమ్మ, ఈ అమ్మోరమ్మ ఇవన్నీ కాదు, ఇది ఏంటంటే ఒక వైరస్. ఇది ఈ వైరస్ని తగ్గించుకోవడానికి మనం చేయాల్సిన పనులు రెండు. ఒకటి, మన పిల్లలకి మంచి చర్మ వ్యాధుల డాక్టర్తో సలహా సంప్రదింపులు తీసుకుని మెడిసిన్ వాడాలి. రెండోది, మన పిల్లలకి మనం జాగ్రత్తగా అంటే ఎవరిని కలవకుండా కాస్త జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా ఉంచాలి. మనం కూడా ఎక్కువగా వాళ్ళతో కలవకుండా, ఎందుకంటే ఇల్లంతా ఆ వైరస్ పాకకూడదు, ఆ క్రిమికీటకం పాకకూడదు అంటే ఇలా చేయాలన్నమాట. ఇది తప్ప ఇంకేం లేదు. అల్లా తబారక తాలా మీకు నాకు చెప్పిన కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.